ఎప్పుడు చపాతీకి ఆలు కుర్మానే కదండి, ఇలా క్యాలిఫ్లవర్ masala curry చేసి చూడండి, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
మిక్సీ జార్లోకి 1 ఇంచ్ అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, కొబ్బరి, సోంపు, చట్నీ పప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు కుక్కర్లోకి నూనె వేసుకొని పట్టా, లవంగాలు, జీలకర్ర వేసుకొని వేగాక 2 మీడియం సైజు ఆనియన్స్
సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకొని వేయించుకోండి. కాస్త ఉప్పు కూడా వేసుకొని వేగనివ్వండి. తర్వాత 2 మీడియం సైజు టమాటాల ముక్కలు కూడా వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకొని, ఇలా టమాటాలు మగ్గిన తర్వాత దాంట్లోకి కాల్ టీ స్పూన్ పసుపు వేసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని వేయించండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మిక్సీ జార్లోకి కాసంత వాటర్ వేసుకుని ఇందులో వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. వేడిలో వాష్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని పుదీనా వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే ఎంత టేస్టీ అయినా
cauliflower masala curry ready అయిపోయింది.